Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్ అండి, క్రిస్పీ కార్న్ రెసిపీ.
అక్కడ చంద్రపాన.
దీన్ని రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా 2 మొక్కజొన్న పొత్తులను తీసుకున్నాను. ఇప్పుడు ఆ గింజలన్నీ నీట్గా పీల్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి అండి. అందులో ఇంతకుముందు మనం పీల్ చేసి పెట్టుకున్న కార్న్ యాడ్ చేసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కార్న్ అనేది కంప్లీట్గా కాకుండా ఒక 70% కుక్ అవ్వాలండి. ఇప్పుడు మనం ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మనకి తెలుస్తుంది కదా, మరీ సాఫ్ట్గా అవ్వకుండా. ఇప్పుడు దాన్ని తీసి వడజాల్లో వేసుకొని నీ వాటర్ని అంతా డ్రైన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అందులో కొంచెం మిరియాల పొడి, సాల్ట్, కొంచెం కారం, అలానే ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలానే 1 స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేదంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కార్న్ఫ్లోర్ అయితేనే స్ట్రక్చర్ బాగుంటుందండి. బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇంతకుముందు మనం కలిపెట్టుకున్న కార్న్ని డీప్ ఫ్రై చేసుకోవాలి అండి. కార్న్ ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్త, కొంచెం పైకి గట్ట వచ్చేస్తుంది, కొంచెం కేర్ఫుల్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అన్నీ ఫ్రై అయిపోయాయో. ఇలా నార్మల్గా ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుందండి. ఇంకొంచెం క్రంచీగా కావాలి అనుకున్నప్పుడు దీనికి కొంచెం ఆనియన్స్, అలానే కొంచెం టమాటో, కుకుంబర్, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా లాస్ట్లో లెమన్ కూడా స్వీట్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా నార్మల్గా పిల్లల కోసం అన్నప్పుడు ఇంకా ఓన్లీ డీప్ ఫ్రై చేసిన వాటిని ఇచ్చేసినా కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching.